హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోస్ చూస్తుంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్కి లైక్ చేయండి. మీకు నేను అందించే ఇన్ఫర్మేషన్ ఇంట్రెస్ట్గా ఉంటే నా వీడియోస్ మరికొంతమందికి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తారని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదండి, ఇవి మా అమ్మగారు కుట్టారు. అంటే కొన్ని ఏరియాల్లో లేస్ అంటారు, కొన్ని ఏరియాల్లో అయితే మా వాళ్ళు కుట్టు అంటారన్నమాట. ఇది కాటన్ దారంతో కుడతారండి. ఇప్పుడు మగ్గం నీడిల్ ఉంటుంది కదా, అలాంటిదే కొంచెం పెద్దగా ఉంటాయి నీడిల్స్, వాటితో ఇవి కుడతారండి. కొంతమంది ఊలు దారంతో కుడతారు కదా, ఇదైతే కాటన్ థ్రెడ్డే కానీ కొంచెం లావుగా ఉంటుంది. మా సైడ్ అయితే ఇది ఎక్కువగా జరుగుతుంది బిజినెస్. అయితే అమ్మ చాలా మోడల్స్ కుడతారు. ఇవి ఒక కొంతమంది ఈ దారాలు పట్టుకొచ్చి కుట్టిస్తారండి. వాళ్ళు చెప్పిన డిజైన్లో మనం కుట్టాలి, దానికి ఇంత కాస్ట్ అని ఇస్తారు. ఇదైతే ఒక డ్రెస్ లాంటిది, అంటే పైన టాప్ టైప్ అన్నమాట. ఇలాంటివి చాలా కుడతారండి. మా ఊరంతా ఇలాంటి లేస్ కుట్టడం అన్నది చాలా పెద్ద బిజినెస్ కింద జరుగుతుంది. కానీ మిడిల్లో ఉన్న వాళ్ళకే ఎక్కువ ప్రాఫిట్ ఉంటుంది, కానీ ఇలా కుట్టే వాళ్ళకి మాత్రం తక్కువే ఉంటుంది. ఎంత నీట్గా కుట్టారో చూడండి. డిజైన్స్ కూడా వాళ్ళు సెలక్షన్ చేసిస్తారు, వాళ్ళు ఇచ్చిన డిజైన్ రూపంలో వీళ్ళు అల్లాలన్నమాట. అయితే మా అక్క వాళ్ళు కానీ మా పెద్దమ్మ వాళ్ళు మా అమ్మ మా అమ్మ అందరూ కుడతారు. కానీ నాకైతే అంత పర్ఫెక్ట్గా రాదు, కానీ చిన్న చిన్నవి అయితే కుట్టడం వచ్చు. ఇక్కడ మా అమ్మగారు చేసినవన్నీ నేను కొన్ని నేను వెళ్ళినప్పుడు ఏమైతే ఉన్నాయో అవి మీతో షేర్ చేయాలని ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిజైన్స్ మీకు నచ్చితే మీ అమ్మగారు మంచిగా చేశారు అని నాకు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మగారు అయితే చాలా కష్టపడతారు. చిన్నప్పటి నుండి మా అమ్మ ఒంటరిగా మమ్మల్ని పెంచుకొచ్చారు. మా అమ్మ అంటే మా అన్నయ్యని కానీ నన్ను కానీ మా అమ్మగారే ఇలాంటి పనులన్నీ చేసి చాలా కష్టపడి మమ్మల్ని పెంచారు. ఇవి ఎలా ఉన్నాయో చూడండి, ఎంత నీట్గా చేశారో. ఇక్కడ బ్లూ కలర్లో ఉన్నవి అయితే నేనే వేసాను. అంటే ఇది విడివిడిగా వేసి అటాచ్ చేయాలన్నమాట. అమ్మ ఇట్లా వేయాలని చెప్తే ఆ బ్లూ కలర్లో, అంటే అమ్మకి కలర్ థిక్గా ఉండడం వల్ల అంత కనిపించట్లేదని అవి నన్ను వేయమన్నారు. బ్లూ కలర్లో ఉన్నవి నేను వేసాను, వైట్ కలరు అమ్మ వేసింది. అవన్నీ అటాచ్ చేసి ఫ్లవర్లా డిజైన్ చేశారు. నాకు అంత పర్ఫెక్ట్గా రాదు, అంటే ఇట్లా కుట్టాలి అని చెప్తే కుట్టగలను కానీ అంత ఎగ్జాక్ట్గా అయితే రాదు.
ఇక్కడ ఒక చిన్న ఫ్లవర్ నేను కుట్టాను, చూపిస్తున్నాను చూడండి. అది రోజ్ ఫ్లవర్లా ఉంటుంది. ఇదైతే నేనే వేశాను, అమ్మ ఒకసారి నేర్పించారు. ఇది వాళ్ళు మొట్టులు అంటారు వాళ్ళు. అయితే ఇదైతే నేనే వేశాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే అమ్మ మధు చిన్నప్పుడు ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు అమ్మ ఈ డ్రెస్ డిజైన్ చేసి ఇచ్చారు. ఎంత క్యూట్గా ఉందో చూడండి. అప్పుడు మధు ఈ డ్రెస్ని జీన్స్ ప్యాంట్ మీద వేసుకునేది. అసలు ఎంత మధుకి ఇష్టం అంటే ఇప్పటికీ తనే దాచుకుంది, ఎవ్వరికి ఇవ్వదంట, తనే ఎత్తిపెట్టుకుంది. ఇది అమ్మాయి ఫుల్ఫిల్గా అమ్మే కుట్టించింది, తన చేతులతో తనే కుట్టి మధుకి ఇచ్చింది. ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఇలాంటివి చాలా వేస్తారు వాళ్ళు, అంటే చాలా కుడతారు, ఎందుకంటే వాళ్ళకి ఆర్డర్స్ వస్తాయి కాబట్టి మంచిగా ఇలాంటివన్నీ డిజైన్ చేస్తారు. చాలా మోడల్స్ ఉంటాయి. ఇంకా ఎప్పుడైనా మంచి మోడల్స్ ఉంటే నేను తీసి మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. నేను మొన్న హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఇవే ఉన్నాయి, అందుకే ఇవి మాత్రమే తీసి నేను పోస్ట్ చేశాను. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.